అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఫిష్కి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయిన water changes. ఈ water changes గురించి అయితే నేను చాలా క్లిస్టర్ క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. అందరూ water changes గురించి అపోహ పడుతూ ఉంటారు. సో అలా కాకుండా ఉండాలంటే ఈ వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. జనరల్లీ అందరూ వాటర్ క్లీన్ చేయడం అంటే ఏముందిలే, మొత్తం వాటర్ అనేది పారబోసి ఫిషెస్ అన్నిటిని బయట తీసి మళ్ళీ కొత్త వాటర్ అనేది వేస్తే అదే కదా water changes అనేవి చేయడం అని అనుకుంటారు. సో అలా చేయకూడదు. అలా చేశారంటే మీరు చాలా పెద్ద మిస్టేక్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే మన ఫిష్ అనేది ముందు బతకాలంటే వాటర్ అనేది చాలా ముఖ్యం. ఆ వాటర్లో మనం ఎలాంటి తప్పు అనేది చేయకూడదు. సో ఆ వాటర్ అనేది మనం చాలా జాగ్రత్తగా అనేది దృష్టిలో పెట్టుకొని మనం అయితే ఈ water changes అనేవి చేస్తూ మొత్తం చేసుకుంటూ ఉండాలి. అలా చేస్తేనే మన ఫిష్ అనేది బిహేవియర్, ఇంకా కలరేషన్, ఇంకా వాటి బ్రీడింగ్ బిహేవియర్ అని కూడా దాని మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మనం వాటర్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనం జనరల్లీ వాటర్ అనేది ఫిష్గా వేసేటప్పుడు ఆ వాటర్ అనేది కండిషన్లో ఉందో లేదో చూసుకోవాలి. అలా వేసుకున్న కొన్ని రోజులకి ఆ ఫిష్ అనేది ఎక్స్క్రిషన్ అనేది చేస్తుంది, అంటే వ్యర్థాలు. ఆ వ్యర్థాల వల్ల వాటర్లో కలవడం వల్ల వేస్ట్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇలాగా వేస్ట్ ఫామ్ అయినప్పుడు మీరు 100% వాటర్ అనేది చేయకూడదు. 100% water change అంటే మొత్తం ఫిష్ని అనేది ఒక బౌల్లో తీసుకుని వాటర్ అంతా వంపేసేయడం. అలా చేయడం వల్ల వాటర్లోని చాలా డిఫెక్ట్ అడ్వాంటేజెస్ అనేవి పెరుగుతాయి. మన ఫిష్కి ఒక ప్రపంచం నుంచి ఇంకో ప్రపంచంలోకి వచ్చేసినట్టు ఉంటుంది ఆ water changes అనేవి చేయడం వల్ల. సో 100% అనే water change అనేది మీ మైండ్లో తీసేయండి. అది కేవలం కొన్ని పరిస్థితుల వల్ల చేయాలి. ఒకవేళ మీరు water changes అనేవి 100% చేస్తే ఇగో ఇలాంటి సమస్యలు అనేవి వస్తాయి. వాటర్ టెంపరేచర్స్ మారిపోవడం వల్ల, pH values కూడా మారిపోవడం వల్ల, ఇంకా గుడ్ సోర్సెస్, మీకు ఛానల్ ఫస్ట్లో చెప్పాను కదా గుడ్ బ్యాక్టీరియా, అది కూడా చనిపోవడం, మొత్తం కంప్లీట్గా ఎరేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం కానీ, డిసీజ్ అనేవి రావడం కానీ, షాక్ కానీ గురయ్యి చనిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో మరి 100% water change అనేది మీరు చేయొద్దు అంటున్నారు కదా, సో మరి నేను ఎలా చేయాలి అని మీరు నన్ను అడిగితే మీకు క్లారిటీగా ఇప్పుడు చెప్తాను వినండి. ఇప్పుడు అక్వేరియంలో 100% వాటర్ అనేది నిండగా ఉంటుంది. సో మీరు 2 రోజులకు ఒకసారి 20% ఆఫ్ వాటర్ అనేది మీరు చేంజ్ చేసుకోవాలి. అంటే సింపుల్గా కింద ఉన్న మైలాలు అనేవి క్లీన్ చేసుకున్నప్పుడు పైన ఇంత వాటర్ అనేది మాత్రమే మీరు వేస్ట్ అనేది చేసుకోవాలి. మొత్తం వాటర్ అనేది చేయకూడదు. మీరు కేవలం కింద ఉన్న మైలాలు మాత్రమే తీయాలి, అంతే. వాటర్ మొత్తం ఫిల్టర్ అనేది చూసుకుంటుంది. సో ఇంకా మనం బయటికి గట్రా వెళ్ళేటప్పుడు ట్రిప్స్ గట్రా వెళ్తాం కదా, కొంచెం బిజీగా ఉండి ఒకవేళ బ్యాక్టీరియా అనేది ఎక్కువ ఫామ్ అయిపోవడం కానీ అనేది జరిగితే మీరు 50% ఆఫ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా 70% అనేది ఒక ఫిష్ అనేది చనిపోవడం కానీ, లేకపోతే వాటర్ అనేది ఎక్కువగా అమోనియాతో ఎక్కువ టాక్సిక్ లెవెల్స్లోకి వెళ్తే అప్పుడు మాత్రమే 70% అనేది మీరు చేసుకోవచ్చు. సో మీరు ఇలా ఈ పర్సంటేజ్ బట్టి కింద ఉన్న మన అక్వేరియంలో ఉండే ఎక్స్క్రీషన్ వ్యర్థాలు ఉంటాయి కదా ఫిష్ యొక్క, అది మాత్రం మీరు క్లీన్ చేసుకోవాలి, వాటర్ని అయితే కాదు. వాటర్ అనేది క్లీన్ అవుతుంది దానికదే. మీరు 100% అండ్ water change మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇంకా ఫిల్టరేషన్ అనేది మన వాటర్కి మన ఫిష్కి చాలా ఇంపార్టెంట్. మీరు ఫిల్టరేషన్ అనేది చక్కగా వాడుకోవచ్చు. మన అక్వేరియంస్లో ఫిల్టర్స్ వాడడం వల్ల మన వాటర్ అనేది క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. ఇంకా మనం ఫిష్ ఎక్స్క్రీషన్ అనేది ఒక ఫ్లోలో అనేది ఒక వేవ్స్లో తిరగడం వల్ల ఈ ఫిష్ ఎక్స్క్రీషన్ అనేది తేలుకుంటూ కంటైనర్లో అనేది స్టోర్ అవుతుంది. సో ఆ కంటైనర్ పడిన దాన్ని మనం ఈజీగా క్లీన్ చేస్తాం. సో ఆ ఫిల్టర్లో కొన్ని కొన్నిసార్లు తీసుకోలేనివి కూడా బయట అనేది ఎక్స్క్రీషన్ అనేది ఉండిపోతుంది. సో మనం దాన్ని సైఫనింగ్ ప్రాసెస్తో అయితే మనం అయితే క్లీన్ చేసుకోవాలి. అలా ఎలాగా అంటే మనకి స్నైఫింగ్ పైప్ అనేది అక్వేరియంలో ఇస్తారు, మనం అక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ఎంత ఉండదో ఒక 150 రూపీస్ వరకు ఉంటుంది. సో మనం ఈ పైప్ సాయంతో మన ఫిష్ యొక్క ఎక్స్క్రీషన్ అనేది మనం ఒక వ్యాక్యూమ్ క్లీనర్లో అయితే మనం దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియోలో ఎలా యానిమేట్ చేసే అర్థం కాకపోవచ్చు కాబట్టి నేను వీడియోలో లైవ్లో అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే నా అక్వేరియంలో ఇక్కడ కింద ఫిష్ యొక్క వ్యర్థాలు అనేది ఎలా పడున్నాయో మీరు చూడొచ్చు. సో మనం దీన్ని ఇప్పుడే అయితే క్లీన్ అయితే చేసుకోవాలి, లేకపోతే ఫిష్ అనేది ఇట్లా తిన్నా అరగకపోవడం వల్ల చనిపోవడం అనేది జరుగుతుంది. సో మనం వీటిని సైఫింగ్ పైప్ ఇప్పుడు మీరు చూడొచ్చు, నా దగ్గర సైఫింగ్ పైప్ ఉంది. సో మీరు దీన్ని క్లీన్ చేయాలంటే ఒక బకెట్ అనేది కింద పెట్టుకోవాలి ఆ వాటర్ అనేది తీయడానికి. సో మనం దీనికి 2 ఎండ్స్ ఉంటాయి. సో మనం పెద్దగా ట్రాన్స్పరెంట్గా ఉంది చూడండి, దీన్ని అక్వేరియం లోపల నుంచి ఇంకా బ్లూ కలర్లో స్పాంజ్ లాగా అనేది ఉంటుంది. సో మనం దాంట్లో పెట్టి ప్రెస్ అనేది చేస్తే ఆ ఫోర్స్కి వాటర్ అనేది వస్తుంది. సో మనం దీన్ని ఒక వ్యాక్యూమ్ క్లీనర్లో అయితే వాడుకొని మన ఫిష్ యొక్క వ్యర్థాలు అనేవి మొత్తం అన్నీ క్లీన్ అనేది చేసుకోవాలి. ఈ వీడియోలో చూసారా, నేను మొత్తం వాటర్ అనేది క్లీన్ చేయట్లేదు, కింద వ్యర్థాలు మాత్రమే తీస్తున్నాను. సో మీరు కూడా అలాగే చేయాలి. 100% water change అనేది అవాయిడ్ చేయండి, ఎందుకంటే వాటర్ అనేది ఒక కండిషన్లో అనేది మనకి ఇప్పుడైతే ఉంది. సో మీరు తర్వాత వాటర్ మొత్తం క్లీన్ అనేది చేస్తే టెంపరేచర్స్ మారిపోవడం కానీ గుడ్ బ్యాక్టీరియా అనేది లేక మొత్తం ఫిషెస్ అనేవి చనిపోతాయి. ఎందుకంటే ఒక్క ప్రాంతం నుంచి అవి ఇప్పుడున్న వాటర్ అనేది బాగా అడాప్ట్ అయినాయి. సో మనం వాటిని చూసుకోవాలి. ఇంకా చూడండి, నేను మొత్తం క్లీన్ చేసి ఇంత వాటర్ అంటే నేను 20% మాత్రమే మార్చాను. చూడొచ్చు, నేను మొత్తం వేస్ట్ అనేది పాడేసి మళ్ళీ గ్రౌండ్ వాటర్ అనేది వేసుకుంటున్నాను.
మీరు గ్రౌండ్ వాటర్ ఒకవేళ లేకపోతే మామూలు వాటర్ని మీరు చేంజ్ చేసే ముందు ఒక ఎండలో కానీ పెట్టడం కానీ చేయాలి ఒక వారం రోజుల వరకు. సో అలా మొత్తం ఎగిరిపోతుంది. ఇంకా పెద్దవి అయితే ఫిల్టర్స్ అనేవి ఉంటాయి. చిన్నవాళ్ళు చిన్న చిన్నగా పెంచుకుంటారు కదా చిన్న టబ్స్లో కట్టని, అప్పుడు మీరు ఫిల్టర్స్ అనేవి పెట్టకపోతే మీరు స్నెయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. స్నెయిల్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల వాటర్ అనేది క్లౌడ్ అవ్వదు, అది ఎస్క్రిషన్ అనేది తినేస్తుంది. ఇంకా మనం స్నైపింగ్ పైపు పెద్ద వాటికి పెద్దది ఉంటుంది, ఇంకా చిన్న వాటికి మనం ఎయిర్ పంపు ఉంటుంది కదా, ఎయిర్ పంపు పైప్ అనేది తీసుకొని మనమైతే దీంట్లో వాడుకోవచ్చు. సో ఇది కూడా సేమ్, ఒక ఎండని దానిలో పెట్టాలి, ఇంకో అనదర్ ఎండ్ని బకెట్లో కానీ ఒక బాటిల్లో కానీ పెట్టుకొని దీన్ని మీరు నోటితో అయితే లాగాల్సి వస్తుంది. చూసుకోండి, నోట్లోకి ఆ వాటర్ అనేది వెళ్ళిపోతుంది. చూడండి, పైనుంచి కిందకి అయితే వాటర్ అనేది వస్తుంది. సో మీరు టబ్ క్లీన్ చేసుకున్న టబ్ అనేది పైన ఉండాలి ఎత్తులో, అలా అయితేనే ఈ ఫోర్స్ అనేది యాక్టివేట్ అయ్యి మొత్తం వస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, నేను మొత్తం క్లీన్ అనేది చేసుకుంటున్నాను. ఒక వ్యాక్యూమ్ క్లీనర్లా పనిచేస్తుంది అన్నమాట ఇది. సో మనం దీన్ని మొత్తం ఫిష్ యొక్క ఎక్స్క్రిషన్ మాత్రమే, నేను కింద ఉన్న మైనల్ మాత్రమే నేను క్లీన్ చేస్తున్నాను, వాటర్ మొత్తాన్ని అయితే క్లీన్ చేయట్లేదు. ఇలాగైతే మీరు చేయాలి, వాటర్ ఫుల్ అనేది మీరు క్లీన్ చేసుకోకూడదు. సో ఇలా అయితే క్లీన్ అయిపోయింది కదా, చూడండి మనం మొత్తం అనేది క్లీన్ అనేది చేసుకున్నాను. దీంట్లో కూడా నేను 20% మాత్రమే వాటర్ అనేది వాడాను, 50% వాటర్ అనేది వాడలేదు, ఇంకా ఎక్కువగా కూడా వాడలేదు, నేను కొంచెం వాడాను. అలా తక్కువ వాటర్ వాడుతూ ఎక్కువ ఎక్స్క్రిషన్ అనేది మీరు తీయాలి, అది మీకు తీసే కొద్దీ వస్తూనే ఉంటుంది. సో ఇలా బాటిల్లో చూడండి, కొంచెం వాటర్ మాత్రమే నాకు దాంట్లోకి అయితే వచ్చింది. మీకు చేసే కొద్దీ అలవాటు అవుతుంది, మీకు ఇలా చేసే కొద్దీ అలా అలవాటు అవుతూ ఉంటుంది అన్నమాట మీకు. తర్వాత మీరు 20% వాటర్ అనేది కరెక్ట్గా చేయగలరు. సో మనం వాటర్ అనేది ఇలా మొత్తం ఏ పక్క వదలకుండా అన్నీ కింద మైనాలు అన్నీ తీసేయాలి ఒక మన ఈ పైపుతో అయితే. సో అలా అయిపోయిన తర్వాత మనం రాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. రాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం దాంట్లో కొత్త వాటర్ అనేది వేయాలి. వాటర్ అనేది నిల్వ ఉన్న వాటర్ అయినా వేసుకోవచ్చు, మీరు మినరల్ వాటర్ వేసుకోవచ్చు, భూమిలో వాటర్ అయినా వేసుకోవచ్చు, ఇంకా వాటర్ ప్లాంట్ టిన్తో తెచ్చుకుంటారు కదా అదనే తెచ్చుకోండి. సో మీ దగ్గర ట్యాప్ వాటర్ అనేది ఉంటే దాన్ని వారం రోజులు ఎండలో వదిలేస్తే అది కండిషన్లోకి వస్తుంది. మరియు రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు. కల్లుప్పు అనేది మనం వాడే అక్వేరియంస్లో అనేది ఖచ్చితంగా మనమైతే వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫిష్కి సరైన ఎన్విరాన్మెంట్ అనేది ఇది ఒక్కటే మాత్రమే క్రియేట్ అనేది చేస్తుంది. సో ఇది కానీ వేయకపోతే మీ ఫిష్ అనేది చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి, ఇంకా జబ్బుల బారిన అనేది పడుతూ ఉంటాయి. సో ఎలాంటి జబ్బులు అనేది రాకుండా, అంటే బ్యాక్టీరియా ఇంకా పారాసైట్స్ అలా హార్మ్ఫుల్ చేసే డిజీజెస్ అనేవి రాకుండా చేస్తుంది. అలా ఎలాగంటే మనం కల్లుప్పు అనేది అక్వేరియంలో యాడ్ చేసుకునేటప్పుడు మొత్తం హైడ్రేట్ అనేది అవుతూ ఉంటుంది. అలా ఎందుకంటే రాక్ సాల్ట్ అనేది యాడ్ చేసేటప్పుడు మన వాటర్లో ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పడిపోతాయి. సో అలా పడిపోవడం వల్ల హార్మ్ఫుల్ బ్యాక్టీరియాస్కి ఆక్సిజన్ అందక ఆ వాటర్లు అనేవి చనిపోతాయి. సో ఇలాగా కలుపు అనేది మన ఫిష్కి ఇంత మంచి మేలు అనేది చేస్తుంది. సో మీరు మస్ట్ అండ్ should వీటిని వాడాలి. మరియు ఫిల్టర్స్ అనేవి water changes చేసేటప్పుడు మనమైతే క్లీన్ అనేది చేసుకోకూడదు, ఎందుకంటే దాంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. సో మనం దీన్ని 3 రోజుల తర్వాత మాత్రమే మనమైతే క్లీన్ అనేది చేసుకోవాలి.
3 days later.
So ఇప్పుడు నేను water changes చేసిన 3 రోజుల తర్వాత అయితే నా ఫిల్టర్ అనేది కడగడం అనేది జరుగుతుంది. మీరు చూడవచ్చు, దాని చుట్టూ చెత్త అనేది ఇలా పేరుకుపోయి ఇంకా దాని ఫ్లో ఎదర బబుల్స్ అనేవి రావడం ఆగిపోయింది. సో ఇది క్లీన్ చేయడానికి అని సైన్స్ మాట. సో మనం వాటిని దీన్ని కింద ఉన్న స్పాంజ్ అనేది తీసుకొని లోపల ఈ కంటైనర్ లోపల స్పాంజ్ ఉంటుంది. సో మనం దాన్ని అయితే తీసుకొని మనం అయితే క్లీన్ చేయాల్సి వస్తుంది. దీన్ని కానీ మనం క్లీన్ కానీ అనేది చేయకపోతే దీంట్లో పారాసైట్ అంటే భయంకరమైన పారాసైట్లు అనేవి ఆ వేస్ట్కి ఆ వాటర్కి రియాక్షన్ అయ్యి అమోనియా అనేది ఎక్కువ క్రియేట్ అయిపోయి భయంకరమైన బ్యాక్టీరియాస్ పారాసైట్లు అనేవి వచ్చేస్తాయి. సో మనం దీన్ని క్లీన్ అనేది చేసుకుంటూ ఉండాలి. మీరు ఫిల్టర్ అనేది ఎప్పుడు క్లీన్ చేసుకోవాలని నన్ను అడిగితే వారానికి ఒకసారి అనేది మీరు క్లీన్ అనేది చేసుకోవచ్చు. ఈ స్పాంజ్ని మీరు క్లారిటీగా లోపల వరకు అనేది క్లీన్ చేసుకోవాలి. ఎలాగంటే వాటర్ అనేది ఫిల్ అనేది చేసి దాన్ని జెంటిల్గా గట్టిగా ప్రెస్ చేస్తే ఖచ్చితంగా వాటర్ లోపల ఉన్న మొత్తం బయటకు అనేది వచ్చేస్తుంది. సో మనం దాన్ని మళ్ళా ఇలా రీసెట్ అనేది చేసుకొని మళ్ళీ అక్వేరియంలో మళ్ళీ మన మోటార్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. మీరు దీన్ని ఎలాంటి సబ్బు పెట్టి తోమడం కట్టి ఎలాంటివి చేయవద్దు, అర్థమైందా? ఎందుకంటే ఇది ఫిల్టర్. మీరు సబ్బు కట్ట వేసారంటే ఖచ్చితంగా మీ వాటర్లో సబ్బు నిలయాలు అనేవి ఉండిపోయి చనిపోతాయి. సో మీరు మోటార్ సెట్ చేసేటప్పుడు దాన్ని సెంటర్లో కాదు ఒక పక్కగానే పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది ఒక వేలో ఫ్రంట్కి వెళ్ళి ఆ ఫోర్స్కి వెనక్కి వస్తుంది. అలా వెనక్కి వస్తూ ఆ వాటర్ ఫ్లో అనేది ఫిష్ యొక్క వ్యర్థాలు తీసుకొచ్చి కింద ఉన్న మన అక్వేరియం ఫిల్టర్లోకి అనేది తోస్తుంది. సో అలాగా మొత్తం అవుతూ ఉంటుంది. అలా అవ్వడం వల్ల మన వాటర్ అనేది క్రిస్టల్ క్లియర్గా మంచి వాటర్ అనేది మనకైతే ఉంటుంది. సో మనం ఫిషెస్ అనేవి చూసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత water changes అనేవి చేసిన తర్వాత కల్లుప్పు అనేవి వేసుకోవాలి. అలా వేసుకున్న క్రమంలో మీరు ఎదర గ్లాస్ అనేవి తుడుచుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఎదర మీకు చిన్న చిన్న ఫంగస్ లాంటిది పడుతూ ఉంటుంది. సో మీరు దాన్ని ఫిష్ అనేది చూడనీయకుండా చేస్తుంది. సో మీరు దాన్ని ఖచ్చితంగా క్లీన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా 100% water change. 100% water change అనేది ఎలా చేయాలి? ఒకవేళ మీరు 100% water change అనేది ఎప్పుడు చేయాలంటే మీ ఫిష్ అనేది ఒకవేళ చనిపోవడం వల్ల కానీ అమోనియా టాక్సిక్ లెవెల్స్లోకి వెళ్ళేటప్పుడు మాత్రమే ఇవి మీరు 100% water change అని చేసుకోవాలి. ఎలాగంటే మీరు పాత వాటర్ ఉంటుంది కదా, దాన్ని ఒక బకెట్ పక్కన అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఫిల్టర్ ఉంటుంది కదా మన ఫిల్టర్, ఆ ఫిల్టర్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు దాన్ని అయితే క్లీన్ చేయకూడదు, ఎందుకంటే ఫిల్టర్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. సో మీరు దాన్ని 100% water change చేసేటప్పుడు క్లీన్ చేయకుండా దాంట్లోనే మీరు పెట్టేస్తే వాటర్ అనేది కండిషన్లోకి వస్తుంది. సో మీ ఫిష్ అనేది చనిపోదు.
సో మీకు ఇలా అర్థమయ్యే ఉంటుంది water changes అనేవి ఎలా చేయాలో. మీరు 20% అనేది water change అనేది 2 డేస్కి ఒకసారి మీరు ఖచ్చితంగా చేస్తే, ఇక్కడ మీరు నా టబ్లో చూసారా వాటర్ అనేది క్రిస్టల్ క్లియర్గా ఉంటూ ఫిషెస్ అనేవి ఎలా కనబడుతున్నాయో అలాగైతే మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది మీరు ఖచ్చితంగా క్లీన్ అనేది చేసుకోవాలి. మొత్తం వాటర్ అనేది తీయకూడదు. కింద మైనర్ అనేది చేస్తే ఖచ్చితంగా వాటర్ అనేది క్రిస్టల్ క్లియర్గా వస్తుంది. అది కొన్ని కొన్నిసార్లు 2 రోజులు టైం అనేది తీసుకోవచ్చు మీరు కొత్త వాటర్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల. ఇంకా ఫిల్టర్స్ అనేవి పెట్టుకోండి. ఫిల్టర్స్ అనేవి పెట్టుకోవడం వల్ల మీ వాటర్ అనేది క్రిస్టల్ క్లియర్గా ఉంటూ ఇంకా హెల్తీగా కింద ఉన్న మైనర్ అనేవి క్లీన్ చేస్తూ ఉంటుంది. సో మీకు దగ్గర ఫిల్టర్స్ అనేవి లేకపోతే స్నేల్స్ అనేవి పెట్టుకోవాలి. యాపిల్ స్నేల్స్ అది ఒకటి 20 రూపీస్ అలాగా అమ్ముతారు బయట, మీరు అనేది తెచ్చుకోవాలి. యాపిల్ స్నేల్స్ అనేవి ఏం చేస్తుందంటే చాలా మంచిది అది. నేను ఖచ్చితంగా దాని మీద ఇంకో వీడియో అనేది చేస్తాను. ఇప్పుడు సింపుల్గా ఏం చెప్పాలంటే కింద ఉన్న ఫిష్ యొక్క వ్యర్థాన్ని అనేది తినేసి మన వాటర్ అన్నిటిలో కలిసిపోకుండా బరువు అది కలవదన్నమాట. ఎందుకంటే స్నేల్ అనేది ఫిష్ ఎక్స్క్రీషన్ తిన్న తర్వాత అది కూడా ఎక్స్క్రీట్ చేస్తుంది, అది వాటర్లో డిజాల్వ్ అవ్వదు, అది ఒక పక్కన అయితే ఉండిపోద్ది. మీరు ఇందాక నా వీడియోలో చూడొచ్చు కదా, అలాగా మొత్తం స్టోర్ అవుతూ పక్క ఉంటుంది, మనం దాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా వీడియో అంతా బాగా చెప్పినానని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీరు పర్సనల్గా మీరు నన్ను క్వశ్చన్స్ అనేవి అడగాలనుకుంటే వేరే విషయాల్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ అనేది నేను కామెంట్లో అయితే పెడతాను. మీరు దాంట్లోకి వచ్చి ఇంచక్క మీరు నన్ను మెసేజ్ చేసి అడిగితే నేను ఖచ్చితంగా మిమ్మల్ని మీట్ అవుతాను. ఇంకా నేను ఎలాంటి ఫిష్ అనేది ఇక్కడ సేల్ చేయట్లేదు, సేల్ పర్పస్ కూడా కాదు, నాలెడ్జ్ పర్పస్ కోసమే నేను ఇదైతే పెట్టాను. సో నేను ఇక్కడ ఎలాంటి ఫిష్ అనేది సేల్ అయితే చేయట్లేదు. ఫ్యూచర్లో అవుతే నేను ఖచ్చితంగా సేల్స్ అనేవి పెడతాను. ఇంకా ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో ఖచ్చితంగా మీరు నచ్చితే లైక్ అనేది చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్లే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్ గాను ఇంకా నా వీడియో అనేది ఇంకా తెలియని వాళ్ళకి చేరుతుంది. ప్లీజ్ లైక్ చేయండి.